మెదక్ జిల్లా రామాయంపేట మండలం కాట్రియాల గ్రామంలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు సహకారంతో కాట్రియాల గ్రామానికి సీసీ రోడ్డు సంబంధించి 5 లక్షల రూపాయలు మంజూరు చేశారు. ఇట్టి సీసీ పనిని కాట్రియాల గ్రామ సెక్రటరీ ధనలక్ష్మి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భూమి పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు కమ్మరి రమేష్ చారి మాట్లాడుతూ, ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఈడబ్ల్యూడబ్ల్యూ అభివృద్ధికి తోడ్పడుతూ నిధులు మంజూరు చేయించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో డ్యాగల సిద్దిరాములు, ఎల్ఎం శ్రీకాంత్ గౌడ్, రాజు, చంద్రం కుమార్, కాట్రియాల రాజు, వెంకటేష్, నరేష్, సునీల్, భాను, రమేష్, కమల్, శ్రీధర్, సందీప్, కాట్రియాల గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాట్రియాల గ్రామానికి సంబంధించి ఎన్ఆర్ఈఎస్ నిధుల ద్వారా ఎమ్మెల్యే మైనంపల్లి రోహితన్న గారి సహకారంతో 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు దానికి పనులు ప్రారంభించడానికి భూమి పూజ చేసి కార్యకర్తలందరం కలిసి, సెక్రటరీ గారి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలందరం కలిసి పని ప్రారంభించడం జరిగింది. గతంలో మొన్న కూడా కాట్రియాల తండాకు 20 లక్షలు మంజూరు కావడం జరిగింది. ఈరోజు 5 లక్షలు గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే గెలిచిన ఇంత తొందరలోనే గతంలో ఇచ్చిన హామీల ప్రకారం ఒకటొకటిగా నెరవేరుస్తూ గ్రామాభివృద్ధికి తోడ్పడుతున్న మైనంపల్లి గారి రోహితన్న గారికి గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.